నా బిగాలినా?
అరే ఫార్చునర్ కాదు బాయ్, అడా బండి బయట పెట్టినంత రెడీ చేసి నువ్వు నీట్గా పోయి టూర్ అంతా వాళ్ళు చూపించుకొని రావాలా.
సర్లేనా.
ఒకటి. రెండో పాయింట్ ఏం తెలుసా, వాళ్ళు గౌరవస్తులు, ఎంతో నెమ్మదస్తులు, చాలా మంచి వ్యక్తులు, బాగా చూపించుకొని రా. వాళ్ళ తాగి పడిపోయి నాకు లేని అవమానం చేయొద్దు.
సర్లేనా. నా లేదులేనా, అట్లా అదంతా ఏం చేయలేనా.
వాళ్ళకి రొంత ఏసీ అలవాటు ఉంది, ఆ ఏసీ కూడా పెట్టప్ప.
సర్లేనా అట్లయితే.
పో పో పోయిరా పో.
సర్లేనా, పోయిస్తానా.
మంచిది.
బావా పోదాం పద గోవా. మందు తాగడం ఈడే మొదలెడదామా, గోవాలో మొదలెడదామా?
ఇక్కడి నుంచి మొదలెట్టాలి బా.
రైట్ బావా, జిల్ జిల్ జిగా.
Welcome sir, నా పేరు మస్తాను. నేనే మిమ్మల్ని గోవాకి తీసిపోయే పైలట్ని సార్.
పైలట్ ఎందుకు కొత్తగా, నువ్వు డ్రైవర్ కదా.
నేను ఇంతకుముందు ఎయిర్పోర్ట్లో పనిచేసేవాడిని సార్, అందుకోసమే నేనే పైలట్ అని చెప్పి పెట్టుకున్నాను సార్.
మీరు ఎయిర్పోర్ట్లో పైలట్గా పనిచేశారా?
లేదు సార్, ఎయిర్పోర్ట్లో స్వీపర్గా పనిచేసినాను సార్.
ఏయ్ బండిది
సరే సార్, సారీ సార్.
ఏమో పోదామా ఇంకా?
పోదాం బావా.
ఓకే బా.
తగ్గేదిలే ఈరోజు.
సార్ మీకు గోవా అంతా చూపించి తిరిగి అనంతపురం చేర్చే పూర్తి బాధ్యత ఈ పైలట్ తీసుకున్నాడు సార్.
యో ఫస్ట్ సొల్లా బండి తీయ్యా.
ఓకే
తాగి ఊగుదాం ఊగుదాం, తాగి ఊగుదాం, తాగుదాం, తాగి ఊగుదాం. పడుతది లేకపోతే తిడతది, పోతే ఇజ్జత్ పోతది, అది పోతే ఇంకోటి వస్తది. కల్లా జోడు కాలేజీ పాప జోడు, ఎల్లారెడ్డి కూడా కడ ఆఫీసుడు.
సార్ కొంచెం చిన్నగా వాడండి సార్, నాకు డ్రైవింగ్ చేసే చాలా ఇబ్బందిగా ఉంది.
డబ్బులు ఇచ్చి కారు రెంట్కు తీసుకున్నాం, మా ఇష్టం వచ్చినట్టు చేస్తాం, నువ్వు మూసుకొని డ్రైవ్ చేయి. నరేష్ గారి సమర్పణలో, రాజా గారి పర్యవేక్షణలో.
అరే ఇంటికొస్తే ఆడుకుందాం రా.
రే ఒక పాట పాడరా.
పొయ్యిరా పొయ్యిరా రాజాగా దర్జాల పొయ్యిరా మామ, పొయ్యిరా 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 మామ.
హ్యాపీగా పోయేటప్పుడు సావు పాటలేదు ఆపు.
హ్యాపీగా పోయేటప్పుడు ఆపు. ఏసీ ఎందుకు ఆఫ్ చేసావు స్వామి? డబ్బులు కట్టేది మేము, మూసుకొని ఏసీ ఆన్ చేయి.
సార్ ఒక్కసారి కార్ దిగండి సార్.
ఏం చెప్పు.
సార్ నాకు ఏసీ పడదు, ఏసీ వేస్తే నాకు కళ్ళు కనపడవు, అందుకోసం ఏసీ ఉంటే నేను బండి తోలలేను సార్.
ఏసీ ఆన్ చేసి కళ్ళు కనపడవా? నువ్వేం డ్రైవర్ రా స్వామి?
I'm not driver sir, pilot sir.
నువ్వు ఆపరా రే.
ఆ రామ్మోహన్ మంచి డ్రైవర్ పంపమంటే పనికి మళ్ళీ పంపించాడు ఇంద్ర స్వామి.
ఏసీ లేకుండా జర్నీ ఎట్లా రా చేసేది? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
కిటికీలు దించుకుని పోదాం సార్.
ఎలాగోలో వచ్చేసాం కదా బావా, ఎలాగోలో అడ్జస్ట్ అయిదాంలే.
గోవాలో ఖర్చుల కన్నా కలిసి వస్తాయి, నాన్ ఏసీ బాడిగిద్దాం.
సర్లే బా.
ఇప్పుడన్నా సరిగ్గా తోలు స్వామి.
నువ్వెక్కడ మంచివయ్యా, విండోస్ ఓపెన్ చేస్తావని చెప్పి క్లోజ్ చేస్తావు.
ఏ విండోస్ ఓపెన్ చేయి ఫస్ట్, ఉడుకు సంపుతాందిడా.
ముందే చెప్పినా కదా సార్, నాకు గాలి తగిలితే నాకు కళ్ళు కనపడవని.
ఇంకొక మాట నీ నోటి నుంచి వచ్చిందనుకో, నిన్ను ఇక్కడే దింపేసి కారు వేసుకుని వెళ్ళిపోతాం మేము.
మీకంత సీన్ లేదు సార్, మీకు ఎవరికి డ్రైవింగ్ రాదని మా ఓనర్ చెప్పినాడు నాకు అప్పుడే. సార్ నా కండిషన్లో చెప్తాను నేనండి, నాకు ఈ కారు ఎక్కడ కావాలంటే అక్కడ ఆపుతాను, మీరు గట్టిగా అరసకూడదు. ఏసీ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆన్ చేసుకుంటా ఆఫ్ చేసుకుంటా, మధ్యలో ఒక ఐదు సార్లు నేను టీ తాగుతాను. చాలా ఇంపార్టెంట్ ఏమంటే ఒక ఫైవ్ అవర్స్ నాకు నిద్ర కూడా చాలా ఇంపార్టెంట్ సార్. ఇవన్నీ అయిపోయినాక రెండు రోజుల్లో మిమ్మల్ని గోవాలో దింపేస్తాను, మీకు ఓకేనా
నీతో పాటు గోవాకి రావడం మా వల్ల కాదు కానీ
మా తిప్పలేదు, మేము పడి వస్తాంలే.
నీ కారు వేసుకుని వెళ్ళిపోనాయనా.
సార్? ఇట్లా మధ్యలో మీరు వద్దంటే మీరు మా ఓనర్కి ఇచ్చిన అడ్వాన్స్ ఆయన ఎనికి సార్ మీకు?
ఎందుకు అడ్వాన్స్?
పైలట్ బత్తాకి, పెట్రోల్కి, కార్ బాడీకి మీరు ఇచ్చిన పదివేలు సరిపోతుంది సార్.
నిన్ను కాదు, నిన్ను పంపించినందుకు మీ ఓనర్ని కొట్టాలి.
గోవా పోతా అంటే అయిపోయింది.
ఎక్కడ దిక్కుమాలిన సంతరా.
ఇప్పుడు మనకు కావాల్సినంత ఫ్రీడమ్ దొరికిందబ్బా. ఏసీ ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు, విండోస్ ఎప్పుడు కావాలంటే అప్పుడు తెరుచుకోవచ్చు, టీ ఏడ కావాలంటే ఆడ తాగొచ్చు, ఏడ కావాలంటే ఆడ పండుకోవచ్చు. ఇది డ్రైవర్కి ఉండాల్సిన కంఫర్ట్. ఏందంతా సోది బ్యాచ్ అంతా. రామ్మోహన్ అన్నకు పోయి బీగాలు ఇచ్చేసి లక్షణంగా నైంటీ వేసుకొని పండుకుంటే సరిపోతుందప్పా. నా నా ఇదిగో నా బీగాలు.
ఏ రాపుడు ఇడిచేస్తువా?
లేదు వాళ్ళు క్యాన్సిల్ అంట, నా పోర్ వాళ్ళు పోరంట వాళ్ళు.
ఏం చేసినావురా వాళ్ళని, ఎందుకు సతాయిస్తావు నన్ను?
అన్న ప్రామిస్ అన్న, నేనేం చేస్తాను వాళ్ళని, వాళ్ళే నాకు ఏదో పని ఉందని చెప్పి మాకు వద్దులే అని చెప్పి అడ్వాన్స్ ఇచ్చినారంట కదా నీకు పదివేలు
దానికి డీజిల్ అన్ని సరిపోయింటారా?
సరిపోయినా. అదే నేను వెనక్కి రావు అని కూడా చెప్పినాను. అదే నా భర్త ఏదో ఇచ్చేస్తే
దానికి డీజిల్ అయిపోయి నాలుగు వేలు ఐదు వేలు మిగులుతుంది, ఎన్ని కియల్స్ వస్తుందిరా? నువ్వు యాడిడ్చి పెట్టొచ్చినావు?
వాళ్ళు మధ్యలోనే రోడ్లోనే దిగిపోయారు నా వాళ్ళు. నేనేం చెప్పలేదన్నా.
లే ఇడిస్తా చూడు, రోడ్లో దిగిపోయినాడంట వాళ్ళు, గోవాకు పోతా అంటే రోడ్లో ఎట్లా దిగిపోతారా?
ఏమో నాకేం తెలుసు అన్నా,
ఎందుకు రా సతాయిస్తావు? సర్లేరా ఇక్కడ బీగాలు అంటే ఇంకా అంతేనా?
ఇంకంతే కదన్నా, డబ్బులు వెనక్కి రావు. నా భర్త ఇస్తే ఇంకా నేను నైంటీ వేసుకొని పం ఇంటికి పోయి పండుకుంటా అంతే. ఇంకా
నీ డ్యూటీ అదేలే, కానీ వాళ్ళకి వస్తే ఏం చెప్పాలా రేపో మర్నాడు?
వాళ్ళు ఏంటికి వస్తారు నా ఈరని చెప్పి నేను చెప్పినా కదా.
బత్తాకేం కొదవలేదు, ఏమేం చేసి వచ్చినా వాళ్ళు వచ్చి ఏమన్నా కంప్లైంట్ చేయాలా? కీళ్ళు కీళ్ళు ఇరుగుతాయి పో.
నా ఏందులైనా ప్రధానికి అనుమానం వెనికి.
విన్ని గంట కిందట పంపించినాను గోవాకి అని చెప్పి, తిప్పి కొడితే యాభై కిలోమీటర్లు పోయిండాడు. అప్పుడే యాడిడ్చి పెట్టొచ్చినట్టు ఏం జరిగింది?
ఏంటో గోవాలో పోయి జాని అక్కడ తాగాల్సిన వాళ్ళం, కళ్ళు కంపలు వచ్చి కళ్ళు తాగాల్సి వస్తాను.
కర్మరా బాబు, ఏదో ఒకటి దొరికింది.
బా ఇంటికి పోయి ఓనర్ని మాత్రం మెట్టితో కొడతాం బావ వాడిని.
మింగో నా కొడుకుని.
నిజం బా, చాలా ఘోరం బా.
విడిచిపెట్టకూడదు అన్నీ.
ఏంటో జీవితం.